Welcome to special analysis. నేను రమ మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, లండన్ పర్యటన విషయంలో సిబిఐ కోర్టును కూడా మోసం చేసిన జగన్ అని చెప్పేసి మనం ఒక టైటిల్ పెట్టున్నాం. సిబిఐ కూడా ఈ విషయంలో సీరియస్ అవుతోంది ఈ రోజున. ఇక్కడ మనం చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి తన ఇద్దరు కూతుర్లు కూడా లండన్లో చదువుకుంటా ఉన్నారు. వాళ్ళ దగ్గరికి అప్పుడప్పుడు కూడా ఆయన ఫ్లెక్సిబిలిటీ ఉన్నప్పుడు వెళ్ళొస్తూ ఉంటారు. రాజకీయాల నుంచి కొంత విరామం ఇస్తూ ఉంటారు మధ్య మధ్యలో. చాలా రోజులుగా ఈ ప్రక్రియ నడుస్తూ వస్తుంది. అయితే జగన్మోహన్ రెడ్డి మీద ఎప్పుడైతే ఆయన సొంత పార్టీ పెట్టుకునే ప్రయత్నం చేశారో కాంగ్రెస్ని నుంచి బయటకు వచ్చిన తర్వాత, ఆ రోజు ఆయన శంకర్రావు లాంటి వాళ్ళు ఆయన మీద కేసు పెట్టడం జరిగింది అవినీతి అక్రమాస్తుల గురించి. దాంట్లో ఈ రోజు అప్పట్లో ఉన్న పరిస్థితుల్లో సిబిఐ అండ్ ఈడీ రెండు కూడా ఎంటర్ అవుతున్న సిచ్యువేషన్ ఉంది. ఈ క్రమంలోనే అటు ఎర్రంనాయుడు లాంటి వాళ్ళు కూడా టీడీపీ వైపు నుంచి ఇంప్లీడ్ అయ్యారు. ఆ కేసులోనే సిబిఐ ఆయన అరెస్ట్ చేసింది. దాదాపు 16 నెలలు కూడా జైల్లో ఉన్నారు. జైల్లో ఉన్న తర్వాత 2014 ఎన్నికలకు ముందు జగన్ బయటికి రావడం జరిగింది. అప్పట్లో అయితే చాలా విమర్శలు వచ్చాయి, విజయమ్మ వెళ్ళి సోనియా గాంధీ కాళ్ళు పట్టుకున్న కారణంగానే జగన్మోహన్ రెడ్డి రిలీజ్ అయ్యారు అని చెప్పేసి. బట్ కారణాలు విమర్శలు ఏమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డి అప్పటి నుంచి కూడా బెయిల్ మీదే ఉంటా వచ్చారు. 2014లో ఆయన పాదయాత్రలో ఉండేవాళ్ళు. ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళ స్ట్రాటజిస్టుల బ్యాక్ ఎండ్లో పనిచేస్తూ ఉంటే ఈయన జనం మధ్య ఉండే ప్రయత్నం చేసేవాళ్ళు. ఎందుకంటే 14లో అధికారం మనకు తథ్యం అనుకున్నారు కానీ బట్ అధికారంలోకి ఆ రోజు టీడీపీ వచ్చింది. విభజిత ఆంధ్రప్రదేశ్కు చంద్రబాబు నాయుడు లాంటి అనుభవం ఉన్న సీఎం కావాలనుకుంటున్నారు ఆ రోజు ప్రజలు. సో ఆ క్రమంలోనే టీడీపీ అధికారంలోకి వచ్చింది, బీజేపీతో టైఅప్లో ఉంది ఆ రోజు కూడా, జనసేన కూడా వాళ్ళతోనే ఉంది. జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ప్రతిపక్షానికి పరిమితమైన తర్వాత పాదయాత్ర చేయాలని డిసైడ్ చేసుకున్నారు. ఆల్మోస్ట్ పాదయాత్ర రూపంలోనూ ఎన్నికల ప్రచారం రూపంలోనూ ఎప్పుడు కూడా ఆయన జనంలోనే ఉండేవాళ్ళు ఏదో ఒక రూపంలో. ఈ క్రమంలోనే ఆ రోజున బెయిల్ మీద ఉన్నారు కాబట్టి నాంపల్లి కోర్టుకి ఎవ్రీ వీకెండ్ వెళ్ళి ఆయన సంతకం చేసి కోర్టుకి అటెండెన్స్ వేయించుకొని రావాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ మనం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అప్పుడు కొంత ఎగ్జామ్షన్ అడిగారు. ఎగ్జామ్షన్ అడుగుతూనే ఎవ్రీ ఫ్రైడే వెళ్ళి ఆయన అక్కడ పాదయాత్ర బ్రేక్ ఇచ్చి మరీ ఫ్రైడే నాంపల్లి కోర్టుకు వెళ్ళి హైదరాబాద్ వచ్చి నాంపల్లి కోర్టుకు వెళ్ళి మళ్ళీ మండే పాదయాత్ర చేసేవాళ్ళు. వారంలో 3 రోజులు పాదయాత్ర చేసే ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అంటూ అటు టీడీపీ కానీ ఇటు జనసేన శ్రేణులు కానీ పదే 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 టార్గెట్ చేస్తూ ఉండేవి. సో జగన్మోహన్ రెడ్డి కూడా తన పాదయాత్రకు ఆ స్థాయిలో బ్రేక్లు ఇచ్చేవాడు. అంటే 2019 ఎన్నికల వరకు ఆల్మోస్ట్ జగన్మోహన్ రెడ్డి ఎవ్రీ ఫ్రైడే ఏదైతే నాంపల్లి కోర్టుకు అటెండ్ అవుతూనే వచ్చారు. తన కేసుల విషయంలో, తన కేసుల హీరింగ్ వచ్చినా రాకపోయినా తను మాత్రం అప్పీర్ అవుతానే వచ్చున్నారు. Then 2019 ఎన్నికల్లో 151 సీట్లతోని ఒక థమ్మింగ్ మెజారిటీతోని జగన్మోహన్ రెడ్డి సీఎం కావడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత ఆయన ఎగ్జామ్షన్ అడిగారు కోర్టులో, నేను సీఎంగా బాధ్యతలు స్వీకరించాను కాబట్టి నేను పూర్తి స్థాయిలో ఎవ్రీ వీకెండ్ నేను రాలేను, సో నాకు కొంత ఎగ్జామ్షన్ ఇవ్వండి, కోర్టు నుంచి మినహాయింపు ఇవ్వండి అని అడిగితే సిబిఐ కోర్టు కూడా అందుకు అంగీకరించింది. ఆల్మోస్ట్ 5 ఏళ్ల నుంచి కూడా ఆయన ఎక్కడా కూడా కోర్టుకు వెళ్ళిన సందర్భం అయితే లేదు.
ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఆ ఎగ్జామ్షనే ఇప్పుడు వరకు కూడా కొనసాగుతూ వస్తుంది. ఈ విషయం మీద రఘురామ లాంటి వాళ్ళు కోర్టుకు వెళ్ళే ప్రయత్నం చేశారు. సిబిఐ సీరియస్గా ఫోకస్ పెట్టినా ఆ ఎగ్జామ్షన్ మాత్రం జగన్మోహన్ రెడ్డికి ఇప్పటికీ అలాగే ఉంది. అయితే కొన్ని పరిమితులతో ఆ రోజు బెయిల్ వచ్చింది కాబట్టి 2014 కంటే ముందు ఆ పరిమితులకు లోబడే జగన్మోహన్ రెడ్డి విదేశీ పర్యటనలు ఉండాల్సిన అవసరం అయితే ఉంది. దానిలో భాగంగానే జగన్మోహన్ రెడ్డి <clears throat> CM హోదాలో ఎక్కడికన్నా వెళ్ళినా, ప్రతిపక్ష నేత హోదాలో వెళ్ళినా, దేశం దాటి వెళ్ళినా ఆయన ఎప్పుడు కూడా సిబిఐ కోర్టులో ముందుగానే ఆయన లాయర్లు పర్మిషన్ తీసుకుంటా వస్తూ ఉన్నారు. ఇది ఒక ప్రక్రియలాగా కొనసాగుతూ వస్తుంది ఆల్మోస్ట్ 2013 ఎండింగ్ నుంచి. ఇంకా లేటెస్ట్గా జగన్మోహన్ రెడ్డి తన కూతురుని కలుద్దాం అనుకున్నారు వెళ్ళి, వెకేషన్ కాబట్టి. సో తన కూతురుల దగ్గరికి వెళ్ళడానికి అటు సిబిఐ కోర్టులోని పర్మిషన్ కోసం ఆయన పిటిషన్ ఫైల్ చేయడం జరిగింది. 1 నుంచి అక్టోబర్ 1 నుంచి 30వ తేదీలోపు ఈ మధ్యకాలంలో ఏదో ఒక రోజు దాదాపు ఒక 15 రోజులు నేను లండన్ వెళ్లాల్సి ఉంటుంది, నాకు అనుమతి కావాలి అని చెప్పి ఆయన పిటిషన్ ఫైల్ చేస్తే అందుకు సిబిఐ కోర్టు కొన్ని ఎగ్జామ్షన్స్ చెప్పింది. మీ మెయిల్ ఐడి ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది, మీ ఫోన్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది, మీ పర్యటన వివరాలు మొత్తం కూడా ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది అని చెప్తే ఆ వివరాలన్నీ కూడా వాళ్ళ లాయర్లు వాళ్ళకి అందజేయడం జరిగింది సిబిఐ కోర్టులో. అయితే అందజేశారు. అండ్ then ఆయనకి అనుమతి కూడా వచ్చింది, లండన్ వెళ్లేందుకు అనుమతి ఇచ్చారు. ఆయన లండన్ కూడా వెళ్ళడం జరిగింది తన భార్య భారతీరెడ్డితో పాటు. ఇంతవరకు బాగానే ఉంది. తీరా ఆయన లండన్ వెళ్ళిన తర్వాత సిబిఐ అధికారులు కొంత క్రాస్ చెక్ చేసుకున్నారు. ఆయన సబ్మిట్ చేసిన వివరాలను క్రాస్ చెక్ చేసుకుంటూ ఉంటే దాంట్లో జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన నెంబర్ తప్పుగా వాళ్ళకి తేలింది. జగన్మోహన్ రెడ్డి సొంత ఆయన పర్సనల్గా ఆయన వాడే నెంబర్ అక్కడ ఇవ్వాలి అని అడిగితే జగన్మోహన్ రెడ్డి ఆ నెంబర్ ఇవ్వకుండా వేరే ఒక కొత్త నెంబర్ని అక్కడ కోర్టులో సబ్మిట్ చేసే ప్రయత్నం చేశారు. ఇది ఎవరు ముందుగా గమనించుకోలేదు. ఆయన పూర్తిగా లండన్ వెళ్ళిన తర్వాతే గమనించుకున్న పరిస్థితి అయితే ఉంది. ఈరోజు ఈ ఎపిసోడ్లో సిబిఐ చాలా సీరియస్ అయింది. జగన్ తన సొంత నెంబర్ కాకుండా వేరే ఒక కొత్త నెంబర్ని అక్కడ ఇవ్వడం మీద సిబిఐ చాలా సీరియస్ అయింది. ఇది కోర్టులో కూడా వాళ్ళు మళ్ళీ పిటిషన్ వేసే ప్రయత్నం చేశారు. కోర్టుకి ముందుంచారు, ఇది సిబిఐ అధికారులు సిబిఐ కోర్టు ముందుంచే ప్రయత్నం చేశారు. ఇలా అబద్ధపు నెంబర్ ఇవ్వడం ద్వారా మనల్ని కూడా మోసం, కోర్టును కూడా జగన్మోహన్ రెడ్డి మోసం చేసినట్టే అని కూడా వాళ్ళు సీరియస్ కావడం జరిగింది. అయితే ఈ క్రమంలోనే కోర్టు కూడా ఈ విషయం మీద మళ్ళా ఎగైన్ పిటిషన్ వేయాల్సిందిగా జగన్మోహన్ రెడ్డి లాయర్లను కూడా ఆదేశించిన పరిస్థితి అయితే ఉంది. ఇక ఓవరాల్గా ఈ విషయం మీద మాత్రం సిబిఐ చాలా సీరియస్గా తీసుకున్న పరిస్థితి. అసలు జగన్మోహన్ రెడ్డి సింపుల్ మ్యాటర్, ఆయన ఈమెయిల్ ఐడినో లేకపోతే తన పర్యటన వివరాలో లేకపోతే అది ఏమంటే it's a matter of 5 minutes. Jaganmohan రెడ్డికి అంత స్థాయిలో లాయర్లు ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అనేది, వాటిని సబ్మిట్ చేయడం అనేది పెద్ద విషయం కాదు. అలాంటి జగన్మోహన్ రెడ్డి తన ఫోన్ నెంబర్ ఇవ్వకుండా అంత సీక్రెట్గా తన ఫోన్ నెంబర్ని ఎందుకు మార్చాల్సి వచ్చింది, వేరే నెంబర్ ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? ఈరోజు జగన్మోహన్ రెడ్డి వాడే నెంబర్ అక్కడ ఇచ్చుంటే అక్కడ కొత్తగా ఏం జరుగుతుంది అనేది ఎవరికి అర్థం కాని ప్రశ్న. కానీ ఇక్కడే సిబిఐ చెప్పేది ఏంటంటే ఆఫ్ the record జరుగుతున్న చర్చ, జగన్మోహన్ రెడ్డి వాంటెడ్గానే ఈ నెంబర్ ఇచ్చారా అనే కొంత చర్చ కూడా జరుగుతోంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి లండన్ పర్యటన వివరాలు గోప్యంగా ఉంచాలని ఆయన భావిస్తూ ఉన్నారా? ఆయన లండన్లో ఎక్కడెక్కడికి వెళ్ళారు, ఎవరెవరిని కలిశారు అనే అంశాన్ని నిజంగానే హైడ్ చేయాలనుకుంటున్నారా, లేకుంటే నిజంగానే తన వ్యక్తిగత కారణాలతోనే ఆయన లండన్ వెళ్ళే ప్రయత్నం చేశారు అనేది ఒక ప్యారలల్గా జరుగుతున్న చర్చ అనుకోవచ్చు. ఎందుకంటే 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు లండన్ పర్యటన వెళ్ళినా ఆయన అక్రమాస్తులను కాపాడుకోవడం కోసమో లేకపోతే అక్కడ ఎవరితోనో టైఅప్ కావడం కోసమో ఆయన లండన్లో ఆస్తులు దాచుకుంటున్నారు అని చెప్పి టీడీపీ నేతలు చాలాసార్లు ఆయన టార్గెట్ చేస్తూ వచ్చారు. టీడీపీ కార్నర్ కూడా చేసింది ఆయన ఈ విషయంలో చాలాసార్లు. కానీ ఎక్కడ లండన్ పర్యటన మీద మాత్రం జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు స్పందించడానికి కానీ మాట్లాడడానికి కూడా ఇష్టపడలేదు. సిబిఐ కోర్టు కూడా ఆయన లాయర్లు వెళ్ళి ఫైల్ చేయడం తప్ప పిటిషన్స్ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా ఈ అంశం మీద ఎక్కడ మాట్లాడడానికి కూడా ఇష్టపడలేదు. అలాంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఫోన్ నెంబర్ని దాచే ప్రయత్నం చేసిన తర్వాత కావాలనే జగన్మోహన్ రెడ్డి తన ఫోన్ నెంబర్ని హైడ్ చేస్తున్నారు. ఫోన్ నెంబర్ ఎక్కడున్నా ఎవరైనా సరే ట్రేస్ చేయొచ్చు ఇంటర్నేషనల్ రోమింగ్ ఉంటే. సో ఇలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఎందుకు హైడ్ చేయాల్సి వచ్చింది, ఎందుకు సిబిఐ కోర్టును కూడా జగన్మోహన్ రెడ్డి మోసం చేయాల్సి వచ్చింది? జగన్మోహన్ రెడ్డి సూచనతోనే ఆయన లాయర్లు కావాలనే కోర్టులో తన ఫోన్ నెంబర్ని దాచే ప్రయత్నం, హైడ్ చేసే ప్రయత్నం చేశారనేది అయితే ఒక చర్చ. మొత్తానికైతే ఈ విషయంలో మరి జగన్మోహన్ రెడ్డి లేని సమక్షంలో ఆ కోర్టు లాయర్లు ఆయన లాయర్లు ఎలా స్పందించబోతా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఫోన్ నెంబరు తన పర్సనల్ ఫోన్ నెంబర్ ఇవ్వకుండా కొత్త నెంబర్ అక్కడ ఎక్స్పోజ్ చేసే ప్రయత్నం చేశారనేది అయితే మాత్రం సిబిఐ అధికారులు కూడా దీని మీద ఫోకస్ పెట్టిన పరిస్థితి అయితే ఉంది. మరి వైఎస్ఆర్సీపీ అండ్ టీం కానీ జగన్ కోర్ టీం కానీ ఈ అంశం మీద ఎలా స్పందిస్తుందనేది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.